విలువలేని దుమ్ము కూడా ఒక్కొక్కసారి నీ కంట్లో పడి నిన్ను విలవిలలాడేలా చేస్తుంది. అలాగే కొందరు విలువలేని మనుషులు కూడా చాలాసార్లు వారి మాటలతో బాధ పెడతారు. ఊదేసుకొని ముందుకు వెళ్ళటమే ఉత్తముల లక్షణం. మన క్యారెక్టర్ గురించి ఒకరు వేలెత్తి చూపిస్తున్నారంటే వారికి నచ్చినట్టు మనం ఉండట్లేదని అర్థం. అంతేగాని మన క్యారెక్టర్ బ్యాడ్ కాదు. వేలెత్తి చూపించే వాళ్ళందరూ నీతిమంతులు కాదు. హాయ్ అండి, నేను Swapna. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగున్నారు అనుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారేంటనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి అబ్బా, మీ అందరికీ నచ్చుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేశారంటే మన ఛానల్ నుంచి నేను వీడియోలు అనేవి పెట్టినప్పుడు మీకు నోటిఫికేషన్స్ అనేవి వస్తూ ఉంటాయండి. ఇంక ఇవాళ నా మార్నింగ్ రొటీన్ vlog అయితే స్టార్ట్ అయిందనమాట. ఇంక ఇప్పుడైతే నేను ఇక్కడ పాలు అయితే పెట్టేశాను ఒక పక్క, ఇంకొక పక్క అయితే వాటర్ పెట్టానండి. ఇంక ఇక్కడైతే నేను హనీ వాటర్ అయితే కలుపుతున్నాను పిల్లలకి, నాకు, మా వారికి వచ్చేసి కాఫీ కల్పిస్తాను అనమాట. నేను తాగే వాటిల్లో మీ అందరికీ తెలిసే ఉంటుంది, కొంచెం నిమ్మరసం అయితే కలుపుకొని తాగుతానండి. నాకైతే నిమ్మరసం కలుపుకొని తాగటం అలవాటు. పిల్లల వరకు ఓన్లీ హనీ వాటర్ వరకే ఇస్తానండి. వాటర్ కూడా ఎక్కువ వేడి చేయను, జస్ట్ గోరువెచ్చగా అయ్యేంత వరకు ఉంచి తీసేస్తానన్నమాట. తర్వాత వచ్చేసి ఇంకా నేను ఇక్కడ శనగలు అయితే ఉడకబెడుతున్నానండి, తెల్ల శనగలు. కొన్ని శనగలు నైటే నానబెట్టాను అనమాట. వాటిని ఇప్పుడు ఒకసారి కడిగేసి ఒక గిన్నెలోకి తీసుకొని కొంచెం ఉప్పేసి స్టవ్ మీద అయితే పెట్టేసాను. అవి ఉడుకుతుంటాయి. ఇక్కడ వచ్చేసి నేను బంగాళదుంపలు అయితే కట్ చేసుకుంటున్నానండి. అలాగే టమాటాలు, ఇంకా ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు ఇవన్నీ అయితే కట్ చేసుకొని పక్కనైతే పెట్టేస్తున్నాను అనమాట. ఇప్పుడు ఒకసారి అయితే మనం స్టవ్ దగ్గరికి వెళ్ళి ఈ శనగలు ఉడికినాయో లేదా అనేది చూద్దాము. చూడండి, శనగలు అయితే ఉడుకుతున్నాయి అనమాట. ఒకటి తీసుకుని ఇలా నలిపామంటే అర్థమైపోతుందండి. ఇంకొంచెం ఉడికితే సరిపోతుంది. ఒక నిమిషం అలా ఉంచేసి స్టవ్ అయితే ఆఫ్ చేస్తానన్నమాట. ఈలోపు ఇంకా పిండి కలుపుకుందామని ఇక్కడ వచ్చేసి నేను గోధుమ పిండి అయితే కలుపుతున్నానండి. ఈ పిండి వచ్చేసి పూరీలకు అనమాట. ఈరోజు గోధుమ పిండితోటే పూరీలు చేస్తున్నాను. చక్కగా పిండి అయితే కొంచెం ఉప్పు వేసుకొని ఇలా కలుపుతున్నాను. పిండి కలిపేటప్పుడు నేను ఉప్పు నీళ్ళు తప్పితే ఇంకేం వేయనండి. ఎగస్ట్రా వంట సోడా కానీ ఆయిల్ కానీ ఇట్లా ఏం వేయను అనమాట. నార్మల్గానే కలిపేశాను. ఎప్పుడో ఒకసారి వేస్తూ ఉంటాను. రెగ్యులర్గా కలిపేటప్పుడైతే కలపను అనమాట. వేసి ఎప్పుడన్నా ఈరోజు కొన్ని పాలు పోసి కలుపుదాము లేదా కొంచెం సోడా ఉప్పు వేద్దాం అనిపించిన రోజు వేస్తుంటాను. మామూలుగా అయితే ఎక్కువ కొంచెం ఉప్పేసి నీళ్ళు పోసి కలిపేస్తాను అనమాట. ఓకే అండి, పిండి కలిపి పక్కనైతే పెట్టేశాను. ఇక్కడ శనగలు కూడా ఉడికినాయి, అవి కూడా పక్కనైతే పెట్టేశాను అనమాట. నీళ్ళన్నీ వంపేసి తర్వాత స్టవ్ మీద అయితే ఒక బాండి పెట్టుకొని ఆయిల్ తీసుకొని పోపు దినుసులు, కరివేపాకు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి ఇవన్నీ వేసి చక్కగా అయితే వేగనిస్తున్నాను అనమాట. ఇవి వేగిన తర్వాత ఉల్లిపాయలు కూడా వేసానండి. ఉల్లిపాయలు కొంచెం వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసి చక్కగా ఒకసారి అయితే కలిపేస్తున్నాను. ఇప్పుడు ముందుగా కట్ చేసుకున్న టమాటా ముక్కలు కూడా వేస్తున్నానండి.
అలాగే ఈ టమాటా ముక్కలు కొంచెం వేగిన తర్వాత నేను ముందుగా కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంప ముక్కలు కూడా వేస్తున్నాను అనమాట. చోలే మసాలా కర్రీ అనే ఏదో అంటారనమాట దీని పేరు, మా వారు చెప్తారు. మా వారి దగ్గర నేర్చుకున్నానండి నేను ఈ కర్రీ వచ్చేసి. పూరీలోకి అయితే చాలా బాగుంటుంది, పూరి, చపాతీ, రైస్ అన్నిట్లోకి బాగుంటుంది అనమాట ఈ కర్రీ. చూడండి చక్కగా అయితే ఇలా బంగాళదుంపలు కూడా ఏగినాయి అనమాట. కొంచెం ఉప్పు పసుపు అయితే వేసి ఏగనిచ్చాను. తర్వాత అయితే మనం ఉడికించుకున్న తెల్ల శనగలు ఉన్నాయి కదా, వాటిని కూడా ఇందులో అయితే వేసి చక్కగా కలిపేసి మూత పెట్టేసానండి. ఇవి కూడా బాగా వేగిన తర్వాత అంటే ముక్కలకి అన్నీ పట్టుకున్న తర్వాత ఉప్పు పసుపు కొంచెం వాటర్ అయితే పోసాను అనమాట. వాటర్ పోసేసి చక్కగా ఒకసారి కలిపేసి దీంట్లో కారం ధనియాల పొడి అయితే వేస్తున్నానండి. చక్కగా మొత్తం ఒకసారి అయితే ఇలా కలిపేసి మూత పెట్టేసామంటే ఇంకా అవి వేగుతుంటాయండి. మూడు నాలుగు నిమిషాల తర్వాత అయితే చూసి ఇదిగో మళ్ళీ ఒకసారి అయితే కలిపేస్తున్నాను. ఇంక ఇప్పుడైతే మనం ఇందులో నిమ్మపండు అయితే పిండుకుందామండి. ఆల్రెడీ కర్రీ అంతా ప్రిపేర్ రెడీ అయిపోయిందనమాట. నిమ్మపండు పిండుకొని మూత పెట్టి రెండు నిమిషాలు ఉంచేసి తర్వాత కొత్తిమీర సన్నగా కట్ చేశాను అనమాట. సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసి నేను కొత్తిమీర వేసాక కూడా మొత్తం ఒకసారి కలుపుతాను అనమాట. ఇలా వేసిన తర్వాత మొత్తం ఒకసారి కలిపేసి ఇదైతే పక్కన పెట్టేస్తానండి. కర్రీ అయితే రెడీ అయిపోయింది, స్మెల్ సూపర్ ఉందనమాట. ఇంకా స్టవ్ మీద అయితే బాండి పెట్టాను ఆయిల్ తీసుకొని పూరీల కోసం. ఇంకా పక్కన నేను టమాటాలు పచ్చిమిరపకాయలు అయితే కట్ చేసుకొని పెట్టుకున్నానండి. కొంచెం ఆయిల్ వేసి ఎగుతుంటాయని కొంచెం పచ్చడి కూడా చేద్దాం అనుకుంటున్నా. కర్రీ బాక్సులకి పూరీలకి సరిపోద్దో సరిపోదు అన్న డౌట్ వచ్చిందనమాట. సర్లే కొంచెం బాక్సులకి పచ్చడి కూడా వేసి పంపిద్దాం ఆ కర్రీతో పాటు అనుకున్నాను. అందుకని స్టవ్ మీద అయితే టమాటాలు పచ్చిమిరపకాయలు కూడా వేయించుతున్నాను అనమాట. ఇంక ఇక్కడికి వచ్చేసి నేను ఈ పూరీలు అయితే రుద్దుకుంటున్నానండి. మధ్య మధ్యలో అయితే ఇదిగో వీటిని కలపడానికి అయితే వచ్చేస్తున్నాను అనమాట. ఇవి బాగా వేగిన తర్వాత కొంచెం చింతపండు అయితే వేస్తాను టమాటాలు పచ్చిమిరపకాయల్లో. ఇక్కడ వచ్చేసి ఇంక నేను ఆయిల్ అయితే వేడైందండి, పూరీలు అయితే చేస్తున్నాను అనమాట. చేసి ఒక్కొక్కటిగా ఇచ్చేసానంటే పిల్లలు, మా వారు, మా తమ్ముడు ఇంక అందరూ తింటున్నారు తింటారనమాట. చేసి ఇస్తుంటే వేడివేడిగా తింటేనే బాగుంటుంది కదా. ఇంకా నేను వాళ్ళకి సరిపడా చేసేసి స్టవ్ అయితే ఆఫ్ చేశాను అనమాట. మళ్ళీ చేస్తూ ఉంటే ఇంకా లేట్ అవుతుంది కదా, పిల్లల్ని స్కూల్కి తీసుకెళ్ళాలి, అలాగే బాక్సులు పెట్టాలి, అందుకని స్టవ్ అయితే ఆఫ్ చేశాను వాళ్ళకి సరిపడా చేసి. ఇంక ఇక్కడైతే బాక్సులు పెట్టేస్తున్నాను మా తమ్ముడికి అలాగే మా వారికి. ఇంక ఇక్కడ బాక్సులు పెట్టేసిన తర్వాత టమాటా పచ్చడి అయితే ఇంకా మిక్సీ వేద్దామని టమాటా పచ్చడి దగ్గరికి అయితే వచ్చేసాను అనమాట. ఇంక ఇవి పెట్టేసిన తర్వాత ముందు టమాటా పచ్చడి వేసి ఇంకొక బాక్స్లో పెడదాంలే అనుకున్నాను. ఇవిగో ఇవైతే చక్కగా ఏగినాయండి, కొంచెం చల్లారనివ్వాలి. టమాటాలు పచ్చిమిరపకాయలు అయితే చల్లారేలోపు మిక్సీ పడదామని మిక్సీ పడుతున్నానండి. కొంచెం నువ్వులు అయితే తీసుకున్నాను, అలాగే కొంచెం కొత్తిమీర, అల్లం వెల్లుల్లిపాయలు అయితే వేస్తున్నాను అనమాట. కొంచెం జీలకర్ర, ఉప్పు ఇవన్నీ వేసి అలాగే ముందుగా మనం వేయించుకున్న టమాటాలు పచ్చిమిరపకాయలు ఇవి కూడా వేసి చక్కగా మిక్సీ అయితే పట్టేస్తున్నానండి. టేస్ట్ అయితే బాగుంటుంది టమాటా పచ్చడి, రైస్లోకైనా దోశలోకైనా చపాతీ అయినా ఇలా పూరితో తిన్నా కానీ సూపర్ ఉంటుందండి టమాటా పచ్చడి. మీలో ఎంతమందికి ఇష్టం ఏంటనేది కామెంట్ చేయండి. పునుగుల్లో కూడా తినవచ్చు. చక్కగా అయితే మిక్సీ పట్టేస్తున్నాను. ఇది కొంచెం ఒక బాక్స్లో పెట్టేస్తే సరిపోతుంది. తర్వాత వచ్చేసి ఇంకా నేను పిల్లల్ని రెడీ చేసి స్కూల్ దగ్గర అయితే దింపేసి వచ్చేసానండి. స్కూల్ దగ్గర పిల్లల్ని దింపేసి వచ్చేసిన తర్వాత మళ్ళీ స్టవ్ వెలిగించుకొని బాండి అయితే పెట్టేసాను అనమాట. ఇంకా నా కోసం పూరీలు చేసుకోవాలి కదా. అలాగే ఈ టమాటా పచ్చడి అయితే అలానే ఉంచేసాను అనమాట. ఇందాక లేట్ అవుతుందని పిల్లల్ని స్కూల్కి తీసుకెళ్ళడానికి. ఇంకా టమాటా పచ్చడి అయితే ఒక గిన్నెలోకి వేసి పక్కనైతే పెట్టేశాను. ఇంక ఇప్పుడు వచ్చేసి పూరీలు అయితే చేస్తున్నాను అనమాట. ఇంక ఇవి చేయటం అయిపోయిన తర్వాత తింటానండి. ఇదిగో ఇంకా కర్రీ అయితే ఇది మిగిలిందండి, బాక్సులు పెట్టంగా వాళ్ళు తినంగా. ఇంక ఈ కర్రీ అయితే నేను వేసుకొని తింటున్నాను. టేస్ట్ అయితే సూపర్ ఉందండి. మా పిల్లలకు కూడా బాగా నచ్చిందనమాట. ఈ శనగల్ని మనం గుగ్గిలిలాగా ఉడకబెట్టుకొని కూడా తినొచ్చు. ఇలా కర్రీ చేసుకొని తిన్నా కానీ బాగుంటుంది. తెల్ల శనగలతోటి ఇలా కర్రీ ఒకసారి ట్రై చేసి చూడండి. పూరీలోకి అయితే సూపర్ అనిపించిందండి. ఇంక ఇక్కడైతే నేను కూర్చొని ప్రశాంతంగా తింటున్నాను అనమాట. స్కూల్ నుంచి రాగానే నేనైతే పూరీలు చేయలేదులండి. ఒకసారి వాళ్ళు తిన్నవన్నీ షింక్లో వేసి ఇంకొకసారి ఇల్లు అయితే ఊడ్చేసిన తర్వాత ఇంకా చేసుకొని తింటున్నాను అనమాట పూరీలు. ఈలోపు నేను మిషన్లో బట్టలు కూడా వేసానండి, అవి కూడా అయిపోయినాయి అనమాట. తినటం పూర్తయిపోయిన తర్వాత మిషన్ దగ్గరికి వచ్చేసి బట్టలు అయితే తీస్తున్నానండి. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, మీకు నచ్చుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, చాలామంది అయితే ఇంకా ఇప్పటికి కూడా అడుగుతూనే ఉన్నారనమాట, ఫస్ట్ పేమెంట్ వచ్చిందా లేదా అని. దేవుడా, నాకైతే చెప్పలా తీసుకొస్తుందబ్బా. యూట్యూబ్ నుంచి మనీ రాకపోతే నా నేను బాధపడటం ఏమో కానీ నా చుట్టూ ఉండేవాళ్ళు, నన్ను అభిమానించే వాళ్ళు, తిట్టుకునే వాళ్ళు, కుళ్ళుకునే వాళ్ళు, ఇలా వీళ్ళందరూ ముందు బాధపడిపోతున్నారనమాట. అది బాధ అనాలో లేదా నన్ను ఎక్కిరిస్తున్నట్టు అనటం అనాలో తెలియదు, కానీ వాళ్ళైతే తెగ కంగారు కంగారు పడిపోతున్నారనమాట. ఏంటి స్వప్న ఇంకా యూట్యూబ్ నుంచి డబ్బులు రాలేదా, ఎందుకబ్బా యూట్యూబ్ వేస్ట్ కదా, ఇలాంటి మాటలు అయితే వస్తున్నాయి అనమాట. వేస్టో వేస్టో ఏదో ఒకటి చేద్దామని అయితే ట్రై చేస్తున్నాను. చేయనియచ్చు కదబ్బా, మీకేంటి నష్టం, నాకు చేతనైంది ఏదో నేను చేస్తున్నాను, ఇందులో వేస్ట్ అవ్వటానికి ఏముంది, ఏముండదు. ఎంతో కొంత మనం నేర్చుకుంటాము ఇలా ఛానల్ స్టార్ట్ చేయటం వల్ల. నిజానికి నేనైతే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయటం వల్ల చాలానే నేర్చుకున్నాను. నాకు ఫస్ట్ యూట్యూబ్ అంటే అసలు ఏం తెలీదు, జీరో, ఇంత కూడా తెలియదు అనమాట. నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత చాలా విషయాలు తెలుసుకున్నాను. యూట్యూబ్లో ఎలాంటి కంటెంట్ పెట్టాలి, ఎలాంటి కంటెంట్ పెట్టకూడదు, వీడియోలని ఎలా షూట్ చేసుకోవాలి, ఎలా ఎడిటింగ్ చేయాలి, వీడియోలని ఎలా అప్లోడ్ చేయాలి, ఇలాంటి విషయాలు ఇంకా నేను బోలెడన్ని నేర్చుకున్నాను. తమ్మేలు పెట్టడం ఇట్లాంటివి బోలెడు ఉన్నాయండి, చాలా తెలుసుకున్నాను నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయటం వల్ల. అదే స్టార్ట్ చేయకుండా ఉంటే నాకు ఇవేమీ తెలిసేవి కాదు. ఎడిటింగ్ ముఖ్యంగా, ఎడిటింగ్ అంటే అంత ఈజీ కాదు. ఎడిటింగ్ అయితే నేను చాలా బాగా నేర్చుకున్నాను అనమాట. కొంచెం కష్టపడ్డాను కానీ నేర్చుకొని అన్నీ చేయగలుగుతున్నాను. వీడియో షూట్ చేసుకోవటం కూడా అండి, వీడియో షూట్ చేసుకొని ఎడిటింగ్ చేసుకొని ఇట్లాంటివన్నీ నేర్చుకున్నానండి. దీంట్లో వేస్ట్ అనేది ఏముందో నాకు తెలియట్లేదు.
నాకు నాకు తెలుసు కదా నేను ఏది చేస్తే కరెక్ట్, ఏది చేస్తే రాంగు, ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు. మధ్యలో మీ అందరికీ ఏమవుతుందో నాకు తెలియట్లేదు. ఎన్నిసార్లు చెప్పినా సేమ్ అనమాట. యూట్యూబ్ నుంచి నీకు డబ్బులు రావు, నువ్వు ఈ టైం వేస్ట్ చేసుకోకు, ఇదే ప్రతి ఒక్కళ్ళు ఇలానే అంటున్నారు. యూట్యూబ్ నుంచి డబ్బులు రావాలంటే అంత ఈజీ కాదండి. దాంట్లో మనం ఎంత కష్టపడుతున్నాము, మన కంటెంట్ ఎంత బాగా ఉంది, మన కంటెంట్ ఎంతమందికి రీచ్ అవుతుంది, ఎంతమందికి నచ్చుతుంది, ఇట్లా బోలెడన్ని విషయాలు ఉంటాయండి బాబు. అంత ఈజీగా మనీ ఇచ్చేస్తే యూట్యూబ్ ప్రతి ఒక్కళ్ళు చేస్తారు కదా. చిన్నపిల్లలు అలా వీడియో షూట్ చేసి అలా అప్లోడ్ చేస్తారు, ప్రతి ఒక్కళ్ళు పెట్టేయగలరు. అంత ఈజీగా రాదు. మనం ఓపికగా చేసుకుంటూ ఉండాలి. మనం ఎంత కష్టపడతామో ఆ కష్టానికి తగ్గ ఫలితమే వస్తుందన్నమాట. ఒక్కొక్కసారి మనం ఎంత కష్టపడ్డా కానీ ఎలాంటి ఫలితం రాదు. అలాంటప్పుడు కూడా మనం బాధపడకుండా సర్లే ఇప్పుడు రాకపోయినా నెక్స్ట్ టైం వస్తుంది, ఆ తర్వాత వస్తుంది అని మనకి మనమే ధైర్యం చెప్పుకొని ముందుకు వెళ్ళాలి. అంతేగాని వేస్ట్ చేయకు, ఎందుకు ఇట్లాంటి మాటలు చెప్పకండి అబ్బా చాలు. ఇక్కడ వరకు వచ్చాను, ఛానల్ మానిటైజేషన్ అవ్వక ఇబ్బంది పడుతూ ఛానల్ మానిటైజేషన్ అయితే బాగుండని మేము కావాలంటే డబ్బులు ఇస్తాము, మాకు ఛానల్ మానిటైజేషన్ చేయించండి అని అడిగే వాళ్ళు ఎంతమంది ఉన్నారు. నా ఛానల్ నేను మానిటైజేషన్ వరకు తీసుకొచ్చుకున్నాను, కష్టపడి మానిటైజేషన్ కూడా పూర్తి చేసుకున్నాను. ఇంకా నాకు డాలర్స్ కూడా యాడ్ అవుతున్నాయండి. హండ్రెడ్ డాలర్స్ కనుక పూర్తయితే ఫస్ట్ పేమెంట్ కూడా వస్తుంది. ఇక్కడ వరకు వచ్చే వచ్చిన తర్వాత నేను యూట్యూబ్ ఛానల్ని ఎలా ఆపేస్తాను అనుకుంటున్నారండి? ఏదో నాకు తెలిసింది మంచో చెడో, కష్టమో నష్టమో ఒకటి చేయాలనుకుంటున్నాను, అది చేయనివ్వండి అబ్బా. మీకు ఇష్టం ఉంటే చూడండి, మీకు ఇబ్బందిగా అనిపిస్తే చూడకండి. అంతకు మించి ఇంక నేను మీకు ఏం చెప్పలేను. Thank you అండి సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా.